సరిగ్గా పదిహేను సంవత్సరాల కిందట కేసీఆర్ శవయాత్రనో తెలంగాణ జైత్రయాత్రనో ఏదో ఒకటి జరిగి తీరాలని చెప్పి ఆనాడు ఒక మొండి పట్టుదలతో ఒక ఉక్కు సంకల్పంతో మన నాయకుడు కేసీఆర్ గారు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు నిరాహార దీక్ష కూర్చుంటే ఆమరణ దీక్షకు ఆనాడు ఆ పవిత్ర దినాన్ని దీక్షా దివస్గా గత పదిహేను సంవత్సరాలుగా మనం జరుపుకుంటా ఉన్నాం అదే మాదిరిగా కేసీఆర్ గారు పదకొండు రోజుల పాటు తన ప్రాణాన్ని ఫనంగా పెట్టి దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి దేశంలో ఉండే ప్రతి రాజకీయ పార్టీ పార్లమెంట్లో ఉండే ప్రతి పార్టీ ఈ నిరాహార దీక్షతో కదిలిపోయి తెలంగాణ ప్రజల దశాబ్దాల ఆకాంక్ష నెరవేర్చండి అంటూ దేశ రాజకీయ వ్యవస్థ మీద ఒత్తిడి తెచ్చి కేసీఆర్ గారి దీక్షతో విద్యార్థుల బలిదానాలతో తెలంగాణ మొత్తం కదిలితే ఆ దీక్ష సఫలమైన ఈ రోజు డిసెంబర్ తొమ్మిదిని దీక్ష విజయ దివస్గా పదిహేను సంవత్సరాలుగా జరుపుకుంటా ఉన్నాం ఇవాళ కొంతమంది అర్భకులు ఈ పవిత్ర దినాన్ని ఇవాళ దీన్ని వక్రీకరించే ప్రయత్నం దీన్ని చిన్నగా చేసి చూపెట్టే ప్రయత్నం కేసీఆర్ గారి దీక్షను మరిపించే కుయుక్తులు కొంతమంది చేస్తా ఉన్నారు కానీ ఒకటి మాత్రం వాస్తవం తప్పకుండా తెలంగాణ చరిత్ర ఉన్నంత కాలం తెలంగాణ సాధన జరిగింది కేసీఆర్ నాయకత్వంలో అనే మాట ఎవరు దాచినా దాగదు అనే మాట ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎవరు ఎన్ని రకాలుగా వక్రీకరించినా ఇవాళ రాష్ట్రానికి నాయకత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి తెలంగాణ ద్రోహిగానే గుర్తించబడతాడు గుర్తుండిపోతాడు కేసీఆర్ గారు తెలంగాణ సాధకుడిగా తెలంగాణను పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెచ్చిన నాయకుడిగా చరిత్ర పుటల్లో మిగిలిపోతాడనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ పవిత్ర రోజును ఇవాళ మనందరం ఇక్కడ మేడ్చల్లో ఇంతమంది సమక్షంలో జరుపుకుంటూ ఉండడం చాలా సంతోషంగా ఉన్నది కానీ కొంత బాధగా కూడా ఉన్నది ఏ కేసీఆర్ గారి వల్లనైతే తెలంగాణ వచ్చిందో ఇవాళ కేసీఆర్ గారి ఆనవాళ్ళితుడు చేసే క్రమంలో ఆ కేసీఆర్ గారిని చిన్నగా చేసి క్రమంలో తెలంగాణ అస్తిత్వం మీదనే దాడి జరుగుతా ఉన్నది తెలంగాణలోని అస్తిత్వ ఆనవాళ్ల మీద దాడి జరుగుతా ఉన్నది మీరు గమనించండి ఏమేం జరుగుతున్నదో నిన్న కాకమున్నా మన తెలంగాణ ఆర్టీసీ లోగోలో కాకతీయ కళాచోరణం మాయమైపోయింది నిన్న కాకమున్నా అందులో చార్మినార్ మాయమైపోయింది ఇవాళ తెలంగాణ తల్లిలో తెలంగాణ తల్లి కాదు వాళ్ళు పెట్టింది కాంగ్రెస్ తల్లి ఆ కాంగ్రెస్ తల్లి ఏదైతే తెలంగాణ తల్లి అని చెప్పి ఇవాళ అక్కడ ముఖ్యమంత్రి బిల్డప్ ఇస్తా ఉన్నాడో అందులో బతుకమ్మ మాయమైపోయింది ముందు బతుకమ్మ చీరలు మాయమైపోయినాయి ఇవాళ బతుకమ్మ మాయమైంది నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఆ తెలంగాణ తల్లి కొత్తగా ఎట్లుంటదో చూపెట్టే ఒక చిత్రాన్ని విడుదల చేయంగానే సోషల్ మీడియాలో తమ్ముళ్ళు జోకులు వెలుస్తా ఉన్నారు ఏమంటున్నారు సెక్రటేరియట్ లో లంకె బిందలు లేవని అర్థమైపోయింది రేవంత్ రెడ్డికి లంకె బిందెలు ఉంటాయని కొని వచ్చిండు లంకె బిందెలు లేవు అందుకే ఏం చేసిండు తెలంగాణ తల్లి నెత్తి మీద ఉన్న బంగారు కిరీటాన్ని అందులో ఉండే కోహినూరు వజ్రాన్ని ఇలా దొంగలెత్తుకపోయిండ్రు అని చెప్పి మొత్తం సోషల్ మీడియాలో జోకులు వేస్తా ఉన్నారు ఇవాళ కేవలం తల్లి కిరీటాన్ని మాత్రమే కాదు ఒక దేవతా రూపంలో బ్రహ్మాండంగా మనం అందరం ఆరాధించుకునే విధంగా అద్భుతంగా తెలంగాణ ఉద్యమంలో జన్మించిన ఆ తెలంగాణ తల్లిని చిన్నగా చేసి చూపెట్టే ప్రయత్నం ఈ ముఖ్యమంత్రి చేస్తా ఉన్నాడు ఆనాడు స్వాతంత్ర పోరాటంలో భారత మాత ఎట్లయితే పుట్టిందో భారత మాత ఎట్లయితే జనించిందో అట్లనే పాల సముద్రం చిలికినప్పుడు లక్ష్మీదేవి ఎట్లయితే ఆవిర్భవించిందో ఉద్యమ కడలి మదనంలో తెలంగాణ తల్లి ఉద్భవించింది తెలంగాణ తల్లి రూపాన్ని ఉమ్మడి ఉద్వేగంతో తెలంగాణ ఉద్యమం తీర్చిదిద్దింది ఇది ఏ ఒక్కరు ఏ ఒక్క నాయకుడో ఒక రాజకీయ పార్టీకు సంబంధించిన రూపం కాదు తెలంగాణ తల్లిని చూడగానే ఉద్యమ జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి నాటి పోరాట స్ఫూర్తి రగులుతా ఉంటుంది తెలంగాణలోని ప్రతి ఒక్కరి గుండెల్లో ఈ జాతి సమిష్టిగా సాధించిన ఈ పోరాటంలో సాంస్కృతిక పోరాటం కూడా మళ్ళొక్కసారి గుర్తొస్తుంది ఒకనాడు ఎక్కిరించబడ్డాం మనం మీకు భాష రాదు మీ ఆశ సక్కగా లేదు మీకు పరిపాలన రాదు దబ్బన తెలంగాణ ఇస్తే కూడా మీకు పరిపాలన చేతనే కదా మీకు అన్నం దినుడు నేర్పిందే మేము అంటూ ఎక్కిరించిన వాళ్ళ నోర్లు మూతపడే విధంగా పదేళ్లలోనే తెలంగాణను భారతదేశంలో అగ్రభాగాన నిలబెట్టింది కేసీఆర్ నాయకత్వం అనే మాట మళ్ళొక్కసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా మన భాషను ఎక్కిరించి సినిమాలలో జోకర్లకు పెట్టి మన ఆట పాటల్ని ఈసడించి ఈ బోనాలేంది ఈ మైసమ్మేంది ఈ పెద్దమ్మేంది ఈ ఎల్లమ్మేంది అని మన గ్రామ దేవతల్ని ఎక్కిరించిన వాళ్ళ నోర్లు మూతలు పడే విధంగా సాంస్కృతిక ఆధిపత్యానికి చెర తెరబెట్టే విధంగా తెరదించే విధంగా ఎట్లా అయితే ఉద్యమంలో ఎదిరించినామో మళ్ళొక్కసారి తెలంగాణ తల్లిని చూడంగానే యాదికొస్తుంది ఈ మహత్తర పోరాటంలో పుట్టిన తెలంగాణ జనని తెలంగాణ తల్లి మనం భూమిని అమ్మ అంటాం ధరణి అంటం అవని అంటాం భూమాత అంటాం తల్లి అంటాం ధరిత్రి అంటాం అట్లాగే దేశాన్ని కూడా తల్లిగనే కొలుచుకుంటాం భారత మాత అంటాం అట్లాగే మనం పుట్టిన గడ్డను మాతృమూర్తిగా చూసుకునే సంస్కారం ఉన్న నేల ఈ భారత నేల అట్లాంటి ఈ భారతదేశంలో భారత మాత ఎంత అద్భుతంగా ఉంటుందో మీ అందరికి నాకంటే బాగా తెలుసు ఆనాడు మహాత్మా గాంధీ గారు మొట్టమొదటిసారి భారత మాతను వారణాసిలో పెట్టిండు పెట్టినప్పుడు మహాత్మా గాంధీ గారు అనుకున్నది తప్పకుండా స్వాతంత్రం వస్తుంది వచ్చినాక భారతదేశం ఉజ్వలంగా వెలగాలని చెప్పి భారత మాతకు బంగారు కిరీటం ఆభరణాలు అద్భుతంగా ఒక దేవతామూర్తి లాగా భారత మాతను వారణాసిలో ఏర్పాటు చేయడం జరిగింది ఆ తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆనాటి ప్రధానమంత్రిగా హరిద్వార్లో ఆమె కూడా భారత మాతను పెద్ద ఊరేగింపు తీసి హరిద్వార్లో ప్రతిష్ఠించింది ఆ మూర్తిని అట్లే ఉంచింది అదే మాదిరిగా తెలుగు తల్లి మన రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి పాలకులు తెలుగు తల్లిని పెట్టిండ్రు మరి తెలుగు తల్లికి కూడా బంగారు కిరీటం ఉంటుంది చేతుల కలశం ఉంటుంది బ్రహ్మాండంగా ఒంటి నిండా ఆభరణాలు ఉంటాయి అదేవిధంగా పక్కనే ఉండే తమిళనాడులో అక్కడి తమిళ సోదరులు తమిళ తాయి అని పెట్టుకున్నారు వాళ్ళ అమ్మకు తమిళ మాతకు తమిళ తాయి అని పేరు పెట్టుకున్నారు ఆమెకు కూడా బ్రహ్మాండమైన కిరీటం బ్రహ్మాండమైన వజ్ర వైడూర్యాలతో కూడుకున్న ఆభరణాలు పక్కనే కర్ణాటకలో కన్నడ మాతకు కన్నడ అంబే అని పిలుస్తారు మరి కన్నడ కూడా మొత్తం పైనుండి కింది వరకు దేవతామూర్తి మాదిరిగా చూడంగానే దండం పెట్టాలనిపించేటట్టు బ్రహ్మాండంగా ఒక దేవతామూర్తి రూపాన్ని ఇచ్చింది మరి అదే పద్ధతుల్లో మన వైతాలికులు మన తెలంగాణ మహానుభావులు ఉద్యమ నాయకులు ఇక్కడి రచయితలు సాహితీవేత్తలు ఇక్కడి కళాకారులు కవులు అందరూ కూడా మొదటి నుంచి తెలంగాణ తల్లిని అద్భుతంగా కీర్తించుకున్నారు ఒకనాడు మహాకవి దాశరథి గారు అన్నారు నా తెలంగాణ కోటి రతనాల విన అన్నారు దాంతో పాటు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అని డెబ్బై ఏళ్ల కిందట ఆనాడు దాశరథి గారు అదే విధంగా రావెల్ల వెంకటరామారావు గారు అనే ఒక కవి అద్భుతంగా చెప్పినాడు వెలలేని నందనోద్యానమురా నా తల్లి తెలంగాణ అని చెప్పి గొప్పగా తల్లి తెలంగాణ గురించి మాట్లాడిన పరిస్థితి ఇక మీకు తెలుసు ఉద్యమం గురించి అయితే ధూంధాములు బతుకమ్మలు బోనాలు ఆటపాటలతో ఇది మన సంస్కృతి ఇది మన గొప్పతనం అని చెప్పి మనం చెప్పుకున్నాం మరి అందుకే ఆనాడు ఉద్యమంలో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో కవులు కళాకారులు రచయితలు సాహితీవేత్తలు ఎంతోమంది మహానుభావులు శిల్పులు అందరూ కలిసి ఆనాడు ఈ ఉద్యమంలో తెలంగాణకు ఒక అస్తిత్వాన్ని ఆ అస్తిత్వానికి ఒక రూపాన్ని కల్పిస్తూ తీసుకొని వచ్చి రెండు వేల ఆరో సంవత్సరంలో ఆనాడు సమైక్య పాలకులు మన మీద పగబట్టి మనల్ని వేటాడి వెంటాడుతుంటే ఆ రోజు ప్రతిష్ఠించింది తెలంగాణ తల్లి బ్రహ్మాండంగా ఆ తల్లి ఎంత గొప్పగా ఆ రోజు ఎంత ఆలోచనతో రూపకల్పన చేయడం జరిగిందో ఒక్క నిమిషంలో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఒకవైపు తెలంగాణలోని ప్రతి ఆడబిడ్డ అలంపూర్ నుంచి ఆదిలాబాద్ దాకా సూర్యాపేట నుంచి నారాయణఖేట్ దాకా మొత్తంగా ఎక్కడికక్కడ దసరా పండుగ వచ్చిందంటే దానికంటే ముందుండే సద్దుల బతుకమ్మ కోసం ఎదురు చూసే రోజులు మీకు తెలుసు అట్లాంటి బతుకమ్మ తెలంగాణ ఆడబిడ్డలకు గౌరవం తెలంగాణ ఆడబిడ్డలకు ప్రత్యేకమైన బతుకమ్మ పండుగను మరి రూపొందిస్తూ అందులో వారికి స్థానం కల్పిస్తూ బ్రహ్మాండంగా తెలంగాణ సంస్కృతికి చిహ్నంగా ఒక చేతిలో బతుకమ్మ గద్వాల పోచంపల్లి నేతన్నలు వాళ్ళ నేతలు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి కెంకిన నేతలు ఆ చీరలు ఆ చీరలను ఆ పట్టు చీరను ధరిస్తూ ఆ దేవతామూర్తి మన గద్వాలు పోచంపల్లి నేతన్నల నైపుణ్యానికి కళా నైపుణ్యానికి ప్రతీకలాగా ఆ చీర ధరించి ఆ పట్టు చీరతో తెలంగాణ తల్లి కరీంనగర్ నుంచి వచ్చిన వెండి మట్టెలు భౌగోళిక మెట్ట పంటలు మన ప్రాంతంలో పండే మెట్ట పంటలకు నిదర్శనంగా జొన్న కంకులు ఈ రకంగా ఎంతో ఆలోచనతో చూడంగానే దండం పెట్టాలనిపించే విధంగా బ్రహ్మాండంగా భరతమాత ముద్దు బిడ్డగా రాజమాతగా అందమైన కిరీటం ఆ కిరీటంలో మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన సుప్రసిద్ధ కోహినూరు వజ్రాన్ని కూడా పెట్టి తెలంగాణ తల్లికి చూడంగానే దండం పెట్టే విధంగా ఆ తల్లికి రూపం ఇచ్చింది మన తెలంగాణ ఉద్యమం కానీ ఈరోజు ఇప్పుడున్న పాలకులు హంతకులే సంతాపం చెప్పినట్టు ఎవరైతే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణలో వందల వేల చావులకు కారణమైనారో ఎవరైతే తెలంగాణ ఉద్యమాన్ని అడుగడుగున కర్కశంగా తొక్కే ప్రయత్నం చేసినారో వాళ్ళు ఇవాళ ముందు వరుసలో నిలబడి ఇగో తెలంగాణ తల్లి అంత గొప్పగా ఉండడానికి వీల్లేదు బీదగా ఉండాలి తెలుగు తల్లి గొప్పగా ఉన్నా పర్వాలేదు భరతమాత నెత్తిన కిరీటం ఉన్నా పర్వాలేదు కన్నడ మాత నెత్తి మీద కిరీటం ఉన్న పర్వాలేదు తమిళ మాట నిండా ఆభరణాలు ఇసుకున్న పర్వాలేదు కానీ తెలంగాణ తల్లి మాత్రం ఒక బీదరాల్లాగా ఉండాలి రాష్ట్రం దివాలా తీసినట్టు కనబడాలని చెప్పి ఇవాళ ఉన్న దివాలా కోరు పాలకులు వాళ్ళ భావదారిద్రానికి ప్రతీకగా తల్లి రూపాన్ని మారుస్తా ఉన్నారు ఈ ప్రపంచంలో ఈ మాట నేను అంటే కొంతమంది తప్పనుకోవచ్చు కానీ దయచేసి ఆవేదనతో ఉద్వేగం నుంచి అంటున్న మాట ప్రపంచంలో ఆలిని మార్చిన మగాళ్ళు ఉండొచ్చు ఆలిని మార్చిన దుర్మార్గులు ఉండొచ్చు కానీ తల్లిని మార్చిన మూర్ఖులు ప్రపంచంలో ఎక్కడా లేరు ఉండబోరు అనే మాటను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈరోజు తెలంగాణలో ఆ దౌర్భాగ్యపు పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం కేవలం ఒక్క విగ్రహమే ఉందా తెలంగాణలో తెలంగాణ తల్లిది ఇవాళ ఒక మన మేడ్చల్లో పెట్టిన విగ్రహం మాత్రమే ఉన్నదా కాదు కదా ఉద్యమ సమయంలో ఊరురా వేల కొద్ది విగ్రహాలు ఏ ఊరికి పోతే ఆ ఊర్లో బ్రహ్మాండంగా ఆ ఊరు వాళ్ళే చందాలేసుకొని పైసలు వేసుకొని ఇగో ఈమె తెలంగాణ తల్లి అని గౌరవించుకునే విధంగా ప్రణమిల్లే విధంగా అద్భుతమైన ఆకృతి తెచ్చి సాష్టాంగ నమస్కారాలు చేసి స్ఫూర్తి పొంది ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు నేను ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నా ఎవరు అడిగినారు మిమ్మల్ని తెలంగాణ తల్లి రూపు మార్చమని ఎవరికి ఉండే అభ్యంతరం ఎవరు అడిగినారు మిమ్మల్ని ఎవరు అభ్యంతర పెట్టారు ఇది వరకున్న తెలంగాణ తల్లి ఆకృతిని ఎవరు అభ్యంతర పెట్టిరు ప్రభుత్వాలు మారినప్పుడల్లా తల్లులు మారాలా ప్రభుత్వాలు మారితే తలరాతలు మారాలా తప్ప తల్లులు మారడం తప్పు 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 అనే మాట నొక్కి చెప్తా ఉన్నా మరి ప్రభుత్వం మారితే తెలుగు తల్లి మారిందా కాంగ్రెస్ నుంచి బీజేపీ వస్తే భరత మాట మారిందా అయినా నేను అడుగుతా మా ఆడబిడ్డల తరఫున సిగ్గున్నదా మీకు అసలు తెలంగాణ తల్లి చేతిలో తెలంగాణ ఆడబిడ్డలకు ప్రత్యేకమైన బతుకమ్మను మాయం చేస్తారా ఒకవైపు బతుకు నాశనం చేస్తున్నారు మరొక వైపు బతుకమ్మను కూడా మాయం చేయడం అంటే ఇది నిజంగా తెలంగాణ అస్తిత్వం మీద జరుగుతున్న దాడికి పరాకాష్టగా తప్పకుండా చెప్పక తప్పదు మీ అందరికీ తెలుసు ఇవాళ తెలంగాణ తల్లి అంటే కేవలం ఒక పార్టీకో ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదు మొత్తం సమస్త తెలంగాణ జాతికి జాగ్రత్త పరిచిన తల్లి తెలంగాణ తల్లి కానీ ఈ ప్రభుత్వ వ్యవహారం ఎట్లుందంటే బతుకమ్మ చీరలొద్దు బతుకమ్మ పండుగకు ఏర్పాట్లొద్దు అసలు బతుకమ్మనే కనబడద్దు రానున్న రోజుల్లో తెలంగాణనే కనబడద్దు అవసరమైతే తెలంగాణను కూడా మాయం చేయాలనే కుట్ర కనబడతా ఉన్నది నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ఈ సన్నాసులు ఎంత ప్రయత్నం చేసినా ఎంత బుకాయించే ప్రయత్నం చేసినా ఎన్ని రకాల పచ్చి అబద్ధాలను మార్కెట్ లో మార్కెటింగ్ చేసినా ఊరంతా హోర్డింగులు పెట్టి ఊదరగొట్టినా ఒకటి మాత్రం జరగబోయేది పక్క రానున్న రోజుల్లో ఎన్నికలు శాసనసభకు ఎప్పుడు జరిగినా గంటా పదంగా చెప్తున్నా తొంభై నుంచి వంద సీట్లతో తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం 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 కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా మొదటి రోజే నేను మీ అందరికి మాటిస్తా ఉన్నా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి రోజే మీరు మా తెలంగాణ తల్లి స్థానంలో పెట్టిన రాహుల్ గాంధీ తండ్రి విగ్రహాన్ని సకల మర్యాదలతో గాంధీ భవన్ కి పంపించేది కూడా ఖాయం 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 అదే మాదిరిగా ఇవాళ మీరేదైతే కాంగ్రెస్ తల్లిని పెట్టి తెలంగాణ తల్లి అని నమ్మబలుకుతున్నారో ఏ కాంగ్రెస్ తల్లి అయితే భస్మాసుర హస్తం చూపుతూ అభయ హస్తం అని చెప్పి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నదో ఏ కాంగ్రెస్ తల్లి అయితే అరి వైకుంఠం చూపెట్టి ఆరు గ్యారెంటీలని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఇవాళ సంవత్సరం తర్వాత క్షోభపడేటట్టు చేస్తున్నదో ఆ కాంగ్రెస్ తల్లిని కూడా సకల మర్యాదలతో మీ గాంధీ భవన్ కే పంపించడం ఖాయం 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 ఇది రాసి పెట్టుకో రేవంత్ రెడ్డి అని నేను చెప్తా ఉన్నా ఇవాళ ఏ ఒక్క కాంగ్రెస్ సన్యాసో ఏ ఒక్క చరిత్ర దలివని మూర్ఖుడో చరిత్రను మారుస్తా అనుకుంటే అది వాళ్ళ అవివేకం అవుతుంది కానీ మనం జాగ్రత్తగా ఉండకపోతే మనం అప్రమత్తంగా ఉండకపోతే పెద్దలు చెప్తారు సింహాలు సింహాలు తమ గాథ తాము చెప్పుకోకపోతే సింహాలు తమ గాథ తమ కథ తాము చెప్పుకోకపోతే వేటగాళ్ళు చెప్పే పిట్ట కథలే చరిత్రగా మారుతాయని చెప్తారు ఇవాళ వేటగాళ్ళు క్రూరమైన పరిహాసం ఎవరైతే తెలంగాణలోని బీద బిక్కితో ఆడుతున్నారో కాంగ్రెస్ నాయకులు ఆ సన్నాసులు చెప్పే మాటలు నిజం కావద్దు అంటే ఎప్పటికప్పుడు తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ఇవాళ మేడ్చల్లో మా తమ్ముడు రాజు వివేకు ఇంత శ్రమ తీసుకొని మిమ్మల్ని అందరినీ ఒక దగ్గరికి తెచ్చి అద్భుతంగా శోభాయమానంగా ఆవిష్కరించుకున్నారో తెలంగాణ తల్లిని ఇదే పద్ధతిలో రాష్ట్రం అంతా కార్యక్రమాలు చేద్దాం ఇవాళ జరిగిన అపచారానికి ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అపచారానికి తప్పకుండా మనం తగిన రీతిలో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది అందుకే ఈ వేదిక ద్వారా బిఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఉద్యమకారుడికి ప్రతి ఒక్క ఉద్యమ బిడ్డకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రెండు పనులు చేద్దాం మొట్టమొదటిది ఖచ్చితంగా తెలంగాణ తల్లిని బ్రహ్మాండంగా రెండు వేల ఏడులో ఏ తల్లి అయితే ఉద్యమంలోంచి ఉద్భవించిందో రేపటి నుంచి సోషల్ మీడియాలో మీ వాట్సాప్ డిపిలలో సోషల్ మీడియాలో తెలంగాణ తల్లిని డిపిగా పెట్టుకుందాం ఎవడు ఏం పీకుతాడో చూద్దామనే మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నా విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఎక్కడికక్కడ ఎక్కడెక్కడైతే తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయో అక్కడ రేపటి రోజున ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అపచారానికి నిరసనగా రేపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకాలు చేద్దాం అవసరమైతే పంచామృతాభిషేకాలు చేద్దాం ఆ తల్లిని జరిగిన తప్పుకు క్షమాపణ అడుగుదాం ఈ కాంగ్రెస్ ముర్ఖులకు చరిత్ర తెలవదు ఈ సన్నాసులను క్షమించమని తప్పకుండా కోరదాం ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి మచ్చుకు ఒకటి సంవత్సర పాలన మొత్తం విజయోత్సవాలు అని చెప్పి పైసలు బర్బాదు చేస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం రుణమాఫీ అయిపోయింది చేసేసిన అంటున్నాడు ఇగో ఇప్పుడే మా మందా సంజీవ రెడ్డి మా శ్రీనివాస్ మేడ్చల్ ఎక్స్ఎంపీ గట్కేసరి ఎక్స్ఎంపీ ఇద్దరు వచ్చి ఒక కాగిధం నాకు ఇచ్చిపోయింది గట్ కేసర్ ఫార్మర్స్ సర్వీస్ కోఆపరేటివ్ సొసైటీ ఒక మత్సుకు ఎంత దొంగ మాటలు రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు కాంగ్రెస్ మాటలు అని చెప్పడానికి మచ్చుకొకటి ఒకటి చెప్తున్న శాంపుల్ గట్ కేసర్ రైతుల కోఆపరేటివ్ సొసైటీ ఇలా పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులు ఉన్నారు అందరికీ కూడా రెండు లక్షల కంటే తక్కువనే లోన్లు ఉన్నాయి రెండు లక్షల కంటే తక్కువనే లోన్లు ఉన్నాయి చిట్ట మొత్తం పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతుల ఇక మొత్తం చిట్టా వీడు ఉన్నది మొత్తం ఇలా కాగిదాల మొత్తం లెక్క తీసుకొని తీసుకున్న మనోళ్ళు వాళ్ళకు కావాల్సిన రుణమాఫీ ఎంత అంటే మొత్తం తిప్పి తిప్పి కొడితే పద్దెనిమిది కోట్ల తొంభై ఎనిమిది లక్షలు రేవంత్ రెడ్డి ఏమో అయిపోయింది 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 మొత్తం అయిపోయింది అంటాడు ఎంతమందికి అయింది దొరికినా ఇల్లా పదకొండు వందల ఎనభై తొమ్మిది మందిలా ఒక్కనికి కూడా కాలే గుండు సున్నా ఒక్కలంటే ఒక్కలకు కూడా కాలే గిట్లుంటుంది రేవంత్ రెడ్డితో పెట్టుకుంటే కాంగ్రెస్తో పెట్టుకుంటే గిట్లుంటుంది ఆరు గ్యారెంటీలు అటకెక్కినాయి ఏం జరిగింది ఈ సంవత్సర కాలంలో ఆలోచిస్తే మూడు మాటలు చెప్పచ్చు కేసీఆర్ కు తిట్లు దేవుని మీద ఒట్లు హామీలకు మాత్రం తూట్లు నాలుగు వందల ఇరవై హామీలకు తూట్లు ఇది తప్ప పీకిందేమీ లేదు ఏం చేసిన రేవంత్ రెడ్డి సంవత్సరం నుంచి అంటే అదాని కోసం అల్లుని కోసం అన్నదమ్ముల కోసం భావమర్దికి అమృతం పంచడం కోసం మాత్రం జోర్దార్ పనిచేసిండు వచ్చే సంవత్సరం అనుముల అన్నాదూ బ్రహ్మాండంగా అదాని గారిని కూడా దాటిపోయే స్థాయికి తెలంగాణను మాత్రం విచ్చలవిడిగా దోపిడి చేస్తా ఉన్నారు అందుకే మిమ్మల్ని కోరేది సందర్భం ఏదైనా ఈ మోసగాళ్ళను నమ్మడానికి వీల్లేదు రేపు రాబోయే రోజుల్లో జరిగే పంచాయతీ ఎన్నికలు కావచ్చు జిల్లా పరిషత్ ఎన్నికలు కావచ్చు లేదా మున్సిపల్ ఎన్నికలు కావచ్చు ఆ తర్వాత వచ్చే శాసనసభ ఎన్నికలు కావచ్చు అప్రమత్తంగా ఉందాం పార్టీని పునర్నిర్మాణం చేసుకుందాం వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దివ్యంగా మెంబర్షిప్ నుంచి మొదలు పెడితే అన్ని కార్యక్రమాలు కూడా చేసుకొని ఒకవైపు ఇటు ప్రజల కండగా ఉంటూ ప్రజా పోరాటాల్లో కీలక పాత్ర పోషిస్తూ మరొక వైపు బ్రహ్మాండంగా పార్టీని కూడా ముందుకు తీసుకొని పోదామని చెప్పి మీ అందరికీ కూడా ప్రార్థిస్తూ ఈరోజు మేడ్చల్లో ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం నిర్వహించిన మా తమ్ముడు మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు రాజు గారికి వారికి సహకరించిన ఎమ్మెల్యే కేపి వివేక్ గారికి మిగతా గౌరవనీయులైన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ అన్ని పిడికి వాళ్ళ జై తెలంగాణ